హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kamareddy Vlogger భరత్ కుమార్. ఇప్పుడు మీకోసం ఏదో మంచి మంచి గణేష్లు అయితే చూపించడానికి వచ్చినాం అన్నమాట. శ్రీ వెంకటేశ్వర గణేష్ బండార్ నా వెనకాలనైతే అక్కడ కనిపిస్తుంది కదా, శ్రీ వెంకటేశ్వర గణేష్ బండార్ అన్నమాట. అండ్ ఈ షెడ్ లో వచ్చేసి మనకు మంచి మంచి గణేష్ అయితే తెచ్చారు అన్నమాట. ఈ సంవత్సరం మన Kamareddy లో ఇంకెక్కడ కూడా రాలేవు. అంటే స్టోన్ వర్క్ సంబంధించిన మనకు రియల్ పంచతో కూడుకున్న గణేష్లు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ బయట కూడా అయితే కొన్ని ఉన్నాయి. ఇక్కడ అయితే చూడండి, ఇక్కడ కనిపిస్తున్నాయి మనకు బయట అయితే కొన్ని పెట్టారు, మొత్తం కవర్లు అయితే వేసి పెట్టారు. అండ్ వర్షం అయితే బాగా పడుతుంది అట్లా అని చెప్పి కవర్లు వేసి పెట్టారు. అండ్ ఇటు సైడ్ కూడా ఉన్నాయి, ఇటు సైడ్ కూడా చూడండి, మనకి ఇటు సైడ్ కూడా పెట్టారు అన్నమాట గణేష్లు వచ్చేసి. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే లోపల అయితే మనకు మంచి మంచి గణేష్లు అయితే ఉన్నాయన్నమాట. మొత్తం మాక్సిమం స్టోన్ వర్క్ ఉన్నాయి. అండ్ సోలాపూర్ మోడల్ అట్లా ఆ టైప్ అయితే ఉన్నాయన్నమాట Vinayakulu. ఇప్పుడు Vinayakulu అయితే చూపిస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకు లోపల బుకింగ్ కూడా ఇప్పుడే జరిగింది అన్నమాట. ఒక మంచి గణేష్ స్టోన్ వర్క్ అయితే హెవీగానే అయితే ఉందన్నమాట. వైట్ పంచతోని పువ్వు మీద కూర్చున్న గణేష్ వేరే లెవెల్ ఉంది. ఇప్పుడు వాళ్ళతో కూడా మాట్లాడతాను. ఫ్రెండ్స్, నా వెనకాలనైతే కనిపిస్తున్నారు వీళ్ళే అన్నమాట. గణేష్ అయితే బుక్ చేసుకున్నారు. ఇప్పుడు వీళ్ళతో అయితే మాట్లాడదాం. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు వినాయకుడు వచ్చేసి అయితే రియల్ పంచన అయితే వచ్చింది. మొత్తం స్టోన్ వర్క్ అయితే హెవీగానే అయితే ఉంది కదా. అండ్ మనకు హైట్ కూడా వచ్చేసి థర్టీన్ వరకు అయితే ఉంటుంది అన్నమాట. హైట్ కూడా వచ్చేసి అండ్ ఫినిషింగ్ వర్క్ అయితే చూడండి నీట్ అయితే ఉంది. అండ్ ఇప్పుడు వీళ్ళతోనైతే మాట్లాడదాం. బ్రో, ఏ ఊరు బ్రో మీది?
నర్వా.
నర్వా. యూత్ పేరు?
మహావీర్ సేన.
మహావీర్ సేన. ఎంతకు వచ్చింది బ్రో గణేష్ వచ్చేసి?
ఫార్టీ ఫార్టీ
పార్టీ
ఫార్టీ పడిందా? మనకి తక్కువ ప్రైస్ లో అయితే పడ్డది కదా, రీజనబుల్ రేట్ అయితే.
రీజనబుల్ రేటే.
ఈ షెడ్ లో కూడా అయితే చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మరి ఇంకా వెరైటీ చూడలేదా మీరు?
ఇదే బాగా అనిపించింది అన్న మాకు చాలా.
ఇదే బాగా అనిపించింది తీసుకున్నారా?
మేము ప్రతిసారి ఇక్కడే తీసుకుంటాం అన్న, ప్రతిసారి ఇక్కడికే వస్తాం.
ఇదే షెడ్. అదే ఇంట్లోనే మనకు స్టోన్ వర్క్ వేరే లెవెల్ వస్తాయి Vinayakulu వచ్చేసి. అండ్ ఈసారి కూడా అయితే మనకు మంచి గణేష్ తీసుకున్నారు. షెడ్ లో వచ్చేసి ఇదే గణేష్ ఇదే గణేష్ హైలైట్ అన్నమాట. ఈ షెడ్ లో వచ్చేసి ఈ గణేష్ అయితే వీళ్ళు బుక్ చేసుకున్నారు. ఫ్రెండ్స్ వచ్చేసి మనకి మోడల్ లో కింద వచ్చేసి మనకి ఇంకా పది పన్నెండు పీసుల వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి అన్నమాట. ఇంకా బుక్ చేసుకోవాలని కూడా త్వరగా వచ్చి అయితే బుక్ అయితే చేసుకోండి. ఇప్పుడు వేరే గణేష్లు అయితే చూస్తాను వచ్చాయి. ఫ్రెండ్స్, ఇక్కడ మన షెడ్ వాళ్ళు అన్న వాళ్ళు కూడా ఇక్కడనే ఉన్నారు. ఇప్పుడు అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం. ఇక్కడ ఎక్కడ ఇక్కడ ఏవే గణపతులు ఉన్నాయో మొత్తం ఒకసారి రేట్లతో సహా అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం. ఫ్రెండ్స్, ఇప్పుడు అన్న కూడా మన దగ్గర అయితే ఉన్నాడు అన్నమాట. ఇప్పుడు అన్ననైతే అడిగి తెలుసుకుందాం. అన్న, ఇది ఏ మోడల్ గణేష్ అన్న?
ఇది కల్కి అవతార్.
ఈ గణేష్
ఇది స్పెషల్ అట్రాక్షన్ ఉంటుంది. ఆ న్యాచురల్ ధోతి పంచ ఉంటుంది. ఇది న్యూ ట్రెండ్. మేము ఈ ఇప్పుడు ఈ బ- జనాల్లో ఏ ట్రెండ్ ట్వంటీ ఫైవ్లో
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో ట్రెండింగ్ గణేష్ ఇదే అన్నమాట. ఓకే మన ఫ్రెండ్స్, మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, ఇరవై ఐదు సంవత్సరంలో అయితే మనకు కల్కి అవతారంతో అయితే ఉన్నాడు వినాయకుడు వచ్చేది చూడండి. మనకు స్టోన్ వర్క్ కూడా హెవీగానే అయితే వచ్చేసింది. అండ్ రియల్ పంచ అన్నమాట. అండ్ గణేష్ హైట్ కూడా వచ్చేసి మనకు థర్టీన్ వరకు అయితే ఉంటది అన్నమాట. ట్వెల్వ్ టు థర్టీన్ వరకు అయితే ఉంటది విత్ ఫ్రేమ్ తోని. అండ్ ఈ ప్రైస్ కూడా అయితే అన్న అడిగి అయితే తెలుసుకుందాం. అన్న, ప్రైస్ ఎంత ఉందన్న?
ఇది సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చెప్తామండి.
సిక్స్టీ ఫైవ్ థౌసండ్, అరవై ఐదు వేలు.
అరవై ఐదు వేలు.
ఓకే, ఫిక్స్డ్ అన్న లేకుంటే ఏమైనా బార్గెన్ చేయొచ్చు?
బార్గెనింగ్ బార్గెనింగ్.
ఓకే ఫ్రెండ్స్, రేట్ అయితే సిక్స్టీ ఫైవ్ అయితే చెప్తున్నారు, కానీ అది ఫిక్స్డ్ అయితే కాదు, మనం అడగచ్చు అన్నమాట.
అండ్ ఇప్పుడు ఇంకో మోడల్ గణేష్ అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక నా వెనకాల అయితే కనిపిస్తుంది ఈ మోడల్ వచ్చేసి మనకు మూడు పీసులు అయితే ఉన్నాయి. ఇప్పుడు అన్ననైతే అడిగి తెలుసుకుందాం ఈ గణేష్ గురించి.
ఇది దగుడుషెట్ గణపతి అంటారు.
దగుడుషెట్ గణేష్.
ఇది చెవులు పెద్దగా ఉండి దీని అట్రాక్షన్ హైలైట్గా ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, వింటున్నారు కదా, మనకు గణేష్ అయితే వేరే లెవెల్ ఉన్నా అన్నమాట. దౌడ్ షెట్ గణేష్ అన్నమాట. అంటే నాకు నోరు తిరుగుతలేదు అట్లానే. అండ్ ఈ మోడల్ వచ్చేసి కూడా మనకు మూడు పీసులు అయితే ఉన్నాయి అన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి మూడు పీసులు అయితే ఉన్నాయి. అండ్ హైట్ వచ్చేసి ఎంత ఉంటుంది అన్నది?
Height nine nine nine
Nine nine ఉంటుందా? నైన్ నైన్ అయితే ఉంటుంది అనమాట. తొమ్మిది ఫీట్ల తొమ్మిది ఇంచులు అయితే ఉంటుంది. అండ్ ప్రైస్ అయితే అడుగుదాం అన్న, ప్రైస్ ఎంత ఉంటుంది అన్న?
ఇది thirty two thousand.
Thirty two thousand. ఇది కూడా ఏం ఫిక్స్డ్ ఏం కాదు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ముప్పై రెండు వేలు చెప్తున్నారు.
లేదు లేదు బార్గెన్.
మనకు ఫిక్స్డ్ ఏం కాదు, బార్గెనింగ్ అయితే చేయొచ్చు అన్నమాట. ఇప్పుడు ఇంకో మోడల్ గణేష్ ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకి మోడల్ వచ్చేసి నాలుగు పీసులు అయితే ఉన్నాయి. అండ్ మనకు హైట్ కూడా వచ్చేసి మనకు ఫైవ్ అండ్ హాఫ్ నుంచి సిక్స్ వరకు అయితే ఉంటది. అండ్ రేట్ కూడా వచ్చేసి అన్ననైతే అడిగి తెలుసుకుందాం అన్న, రేట్ ఎంత అన్న?
ఇది ట్వెల్వ్ థౌసండ్.
ట్వెల్వ్ థౌసండ్, పన్నెండు వేలు అయితే చెప్తున్నారు అన్నమాట. అండ్ ఇప్పుడు ఇంకో మోడల్ గణేష్ చూద్దాం రండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు టోటల్లీ శివుని ప్యాటర్న్ లో అయితే ఉన్నాడు అనమాట. వినాయకుడు వచ్చేసి బ్యాక్గ్రౌండ్ లో చూడండి, మనకు పాము అయితే వచ్చేసింది కదా, మొత్తం సిరిసులతో అయితే పాము అయితే ఉంది. సైడ్ కి వచ్చేసి చూడండి, మనకు శివుడు అయితే ఉన్నాడు. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే వినాయకుడు మనకు రాళ్ల పైన అయితే కూర్చున్నట్టు ఉన్నాడు కదా బ్యాక్గ్రౌండ్ లో. ఇక్కడ చిన్న లింగం కూడా అయితే వచ్చేసింది చూడండి. అండ్ మనకు హైట్ కూడా వచ్చేసి మనకు సిక్స్ అండ్ హాఫ్ సెవెన్ వరకు అయితే ఉంటుంది అనమాట వినాయకుడు వచ్చేసి. అండ్ ఇప్పుడు ప్రైస్ కూడా అన్ననైతే అడిగి తెలుసుకుందాం. అన్న ప్రైస్ ఎంత అన్న?
Twenty four thousand.
Twenty four thousand. Twenty four thousand అయితే ఉంటుంది అనమాట వినాయకుడు వచ్చేసి. అండ్ ఇప్పుడు ఇంకో మోడల్ గణేష్ ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు లాల్ బాగ్ గణేష్ అన్నమాట. మన హైట్ కూడా వచ్చేసి మనకు సెవెన్ వరకు అయితే ఉంటది అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టు చూడండి, మనకు రియల్ పంచన్ అయితే ఇచ్చారు. మనకు బార్డర్ కూడా అయితే షైనింగ్ తోనైతే వచ్చింది అనమాట గోల్డ్ ప్యాటర్న్ లో. అండ్ ఇక్కడ కండువ కూడా చూడండి, మనకు బ్లూ కలర్ అయితే వచ్చేసింది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, ఫినిషింగ్ కూడా ఎంత నీట్ గా అయితే ఉందో, మనకు చమకాయిస్తున్నారు కదా గణేశుడు వచ్చేసి. అండ్ ఈ మోడల్ వచ్చేసి కూడా మనకు మూడు నాలుగు పీసులు అయితే ఉన్నాయి అన్నమాట. దీని ప్రైస్ కూడా కనుక్కుందాం అన్న, ప్రైస్ ఎంత ఉందన్న?
Twenty three.
Twenty three. Friends, మనకు ట్వంటీ త్రీ థౌసండ్ అయితే చెప్తున్నారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు చిన్న Vinayakulu కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకు వచ్చేసి మనకు త్రీ ఫీట్స్ వరకు అయితే ఉంటాయి ఈ Vinayakulu మొత్తం వచ్చేసి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి Vinayakulu. వీటి ప్రైస్ వచ్చేసి మనకు థర్టీ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నారు, మూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్ ఏం కాదు, మనం అడగచ్చు అన్నమాట. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంకా చిన్న సైజ్ గణేష్లు అయితే లైన్ అయితే ఉన్నాయి చూడండి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి అన్నమాట. Vinayakulu వచ్చేసి చూడండి, మనకు రియల్ పంచన్ అయితే వచ్చేసింది వీటికి వచ్చేసి. ఇక్కడ వీటి అన్నిటికైతే రియల్ పంచలు అయితే ఉన్నాయి అన్నమాట. ఇక్కడ కూడా చూడండి, మనకు బ్లూ కలర్ లో అయితే రియల్ పంచన్ అయితే ఉంది. మనకు సింహాసనం అయితే కూర్చొని అవుతుంది ఆ వినాయకుడు వచ్చేసి. అండ్ బ్యాక్గ్రౌండ్ లో చూడండి, మొత్తం ఫ్రేమ్ అయితే వచ్చేసింది. వీటి హైట్ వచ్చేసి మనకు సిక్స్ ఫీట్ వరకు అయితే ఉంటుంది అనమాట, ఆరు ఫీట్ల వరకు అయితే ఉంటుంది వినాయకుడు. అండ్ ఈ వినాయకుడు హైట్ వచ్చేసి విత్ ఫ్రేమ్ తోనే, అమ్మవారి ఫ్రేమ్ తోనే అయితే మనకు ఫైవ్ అండ్ హాఫ్ వరకు అయితే ఉంటుంది అనమాట. ఈ గణేష్ లో వచ్చేసి మనకు ఫైవ్ వరకు అయితే ఉంటాయి వినాయకుడు హైట్ వచ్చేసి. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, ఇక్కడ కూడా వినాయకుడు అయితే కూర్చొని అవుతున్నాడు కదా, మనకు సింహాసనం అయితే కూర్చొని అయితే ఎల్లో కలర్ పంచర్ అయితే వచ్చేసింది. ఫినిషింగ్ చూడండి ఎంత నీట్ గా అయితే ఉందో. ఈ వినాయకుడు హైట్ వచ్చేసి కూడా మనకు ఫోర్ ఫీట్స్ వరకు అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మొత్తం మనకు లాల్ బాగ్ గణేష్ అన్నమాట. మనకి మోడల్ వచ్చేసి ఆరు పీసులు అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ సైడ్ కి చూసుకున్నట్టయితే చూడండి, మనకు పువ్వు పైన అయితే కూర్చొని అవుతుంది వినాయకుడు వచ్చేసి. మనకి చిన్న గణేష్లు ఇవి కూడా ఒక ఐదారు పీసులు అయితే ఉన్నాయి అన్నమాట, డిఫరెంట్ మోడల్స్ వచ్చేసి.
అండ్ మనకి హైట్ కూడా వచ్చేసి ఫోర్ ఫీట్స్ వరకు అయితే ఉంటాయి అనమాట. సారీ ఫోర్ అండ్ హాఫ్ లోపు అయితే ఉంటాయి అన్నమాట. ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు డిఫరెంట్ మోడల్ అయితే ఉంది కదా. వినాయకుడు వచ్చేసి మనకు బ్యాక్గ్రౌండ్ లో చూడండి, మనకు ఫ్రేమ్ కూడా వచ్చేసి అన్నమాట. సైడ్ కి వచ్చేసి హనుమంతుడు, ఇక్కడ వచ్చేసి చూడండి మనకు రామ మందిర్ అయితే వచ్చేసింది కదా, కలిపి అయితే ఉంది అన్నమాట ఫ్రేమ్ మొత్తం వచ్చేసి. అండ్ ఇక్కడ వినాయకుడు చూడండి సింహాసనం అయితే కూర్చోండి. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే రియల్ కండువన్ అయితే ఉందన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న రియల్ కండువ అండ్ రియల్ పంచ అన్నమాట ఇది వచ్చేసి. అండ్ ఈ వినాయకుడు హైట్ వచ్చేసి మనకు నైన్ అండ్ హాఫ్ వరకు అయితే ఉంటుంది అన్నమాట, తొమ్మిదిన్నర ఫీట్ల వరకు అయితే ఉంటది విత్ ఫ్రేమ్ తోని. అండ్ ఫినిషింగ్ కూడా చూడండి ఎంత నీట్ గా అయితే ఉందో ఇక్కడ కనిపిస్తుంది కదా. మనకు షైనింగ్ కూడా అయితే నీట్ గా అయితే ఉంది కదా. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ ప్యాటర్న్ లో వచ్చేసి మనకు మూడు నాలుగు పీసులు అయితే ఉన్నాయి అన్నమాట. ఈ Vinayakulu ప్రైస్ మనకు ప్రైస్ కూడా వచ్చేసి ముప్పై రెండు వేలు అయితే చెప్తున్నాడు అన్నమాట అన్న వచ్చేసి. అండ్ ఇది కూడా ఫిక్స్డ్ అయితే ఏం కాదు, మనం బార్గెనింగ్ అయితే వేసుకోవచ్చు. అండ్ ఇంకో మోడల్ అయితే చూసి ఇక్కడ అయితే కనిపిస్తున్నాయి ఏమైనా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో అయితే ఉన్నాయి అన్నమాట. ఇక్కడ సింహాసనం మీద కూర్చొని ఉంది, బ్యాక్గ్రౌండ్ చిన్న ఫ్రేమ్ వచ్చింది, సైడ్ లో సింహాలు ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి చూడండి వితౌట్ ఫ్రేమ్ తోనే అయితే ఉన్నాడు వినాయకుడు వచ్చేసి. ఇక్కడ కూడా వితౌట్ ఫ్రేమ్ అన్నమాట, పగడి గణేష్. అండ్ ఇక్కడ అయితే ఎల్కమైన అయితే కూర్చొని అయితే ఉన్నాడు వినాయకుడు. అండ్ వీటి హైట్ వచ్చేసి మనకు డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి అన్నమాట. ఇది గణేష్ మనకు ఆరు ఫీట్లు ఉంది, ఇది వచ్చేసి మనకు ఏడు ఫీట్లు ఉంటది, ఇది కూడా ఏడు ఫీట్లు అయితే ఉంటది, ఇది కూడా ఆరు ఫీట్లు ఉంటది అన్నమాట గణేష్. వీటి ప్రైస్ వచ్చేసి నాలుగు మోడల్స్ మనకు ట్వంటీ నుంచి ట్వంటీ టూ వరకు అయితే ఉన్నాయి అన్నమాట ఈ నాలుగు మోడల్ ప్రైస్ వచ్చేసి. అండ్ ఇప్పుడు ఇంకో మోడల్ గణేష్ అయితే చూసి ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి మనకు ముంబై స్టైల్ వినాయకుడు అన్నమాట. మనకి సింహాసనం అయితే కూర్చొని అయితే ఉంది బ్యాక్గ్రౌండ్ లో వితౌట్ ఫ్రేమ్. అండ్ మనకు రియల్ కండువన్ అయితే ఉంది కదా, షైనింగ్ అయితే వేరే లెవెల్ ఉంది అన్నమాట కండువ వచ్చేసి. అండ్ మనకు సైడ్ లోకి వచ్చే చూడండి సింహాసనం సింహాలు కూడా వచ్చేసినాయి. ఈ వినాయకుడు హైట్ వచ్చేసి మనకు ఎయిట్ అండ్ హాఫ్ నుంచి నైన్ ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అన్నమాట మనకు వితౌట్ ఫ్రేమ్. అండ్ మనకు ప్రైస్ కూడా వచ్చి మనకు థర్టీ టూ థౌసండ్ అయితే ఉంటుంది అన్నమాట, ముప్పై రెండు వేలు ఈ వినాయకుడు వచ్చేసి. ఇది కూడా ఫిక్స్డ్ అయితే ఏం కాదు. ఇక్కడ చూసుకున్నట్టు చూడండి ఇంకో మోడల్ వినాయకుడు, మనకు బ్రదర్ కూడా అయితే ఇక్కడ ఉండి మనకు రేట్లు అయితే మొత్తం చెప్తాడు అన్నమాట అన్ని Vinayakulu. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి సింహాసనం మీద కూర్చొని ఉంది, సైడ్ కి వచ్చేసి పరశురాముడు అయితే వచ్చిండు అనమాట, గొడ్డలు పట్టుకొచ్చి బ్యాక్గ్రౌండ్ లో అండ్ ఫ్రేమ్ కూడా అయితే వచ్చేసి మొత్తం గుడిసెలు అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి వినాయకుడు అయితే స్మైలీ ఫేస్ అయితే ఉన్నాడు కదా. ఈ వినాయకుడు హైట్ వచ్చేసి విత్ ఫ్రేమ్ తో మనకి ఎయిట్ ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అనమాట, ఎనిమిది ఫీట్ల వరకు. అండ్ ప్రైస్ అయితే బ్రోన్ అయితే అడుగుదాం. బ్రో ప్రైస్ ఎంత ఉంది bro?
Thirty six.
Thirty six thousand అంట ఈ వినాయకుడు హైట్ వచ్చేసి. మనకు నీట్ అయితే ఉంది కదా వినాయకుడు వచ్చేసి స్మైలీ ఫేస్ తో. ఇప్పుడు ఇంకో మోడల్ గణేష్ ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి చిన్న Vinayakulu అన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ అయితే ఉంది. ఇక్కడ సింహాసనం అయితే కూర్చొని ఉంది వినాయకుడు వచ్చేసి స్మైలీ ఫేస్ ఉంది. బ్యాక్గ్రౌండ్ లో చూడండి మనకి ఫ్రేమ్ కూడా వచ్చేసింది, సింహాలు అయితే వచ్చేసినాయి. అండ్ ఇక్కడ చూసుకున్నట్టు చూడండి వెంకటేశ్వర స్వామి ప్యాటర్న్ అయితే ఉంది కదా, బ్యాక్గ్రౌండ్ లో కూడా టెంపుల్ ఫ్రేమ్ అయితే వచ్చేసింది అనమాట. మనకు షైనింగ్ అయితే వేరే లెవెల్ ఉంది వినాయకుడు. ఈ గణేష్ హైట్ వచ్చేసి మనకు ఫోర్ అండ్ హాఫ్ అయితే ఉంటది. ఈ వినాయకుడు వచ్చేసి మనకు ఫైవ్ ఫీట్స్ అయితే ఉంటుంది అన్నమాట. వీటి ప్రైస్ అయితే కనుక్కుందాం. బ్రో ప్రైస్ ఎంత ఉంది బ్రో ఈ గణేష్ ది?
పన్నెండు వేలు.
పన్నెండు వేలు ఉందా ఈ వినాయకుడు?
పన్నెండు పన్నెండు వేలు.
ఈ వినాయకుడు ఇది కూడా పన్నెండు వేల.
పన్నెండు వేలు. పన్నెండు వేలు.
అండ్ ఇక్కడ చూసుకున్నది చూడండి ఇంకో మోడల్ గణేష్. ఈ మోడల్ వినాయకుడు వచ్చేసి చూడండి మనకు షైనింగ్ తోనే అయితే ఉన్నాడు కదా వినాయకుడు వచ్చేసి. ఈ మోడల్ వచ్చేసి మొత్తం అంతే ఉన్నాయి. హైట్ కూడా వచ్చేసి మనకు సిక్స్ ఫీట్ వరకు అయితే ఉంటుంది అనమాట, ఆరు ఫీట్ల వరకు బ్యాక్గ్రౌండ్ ఫ్రేమ్ అయితే వచ్చేసి. ప్రైస్ అయితే కనుక్కుందాం బ్రో. ప్రైస్ ఎంత బ్రో?
పన్నెండు వేలు.
ఇది కూడా ట్వెల్వ్ థౌసండ్ అంట, పన్నెండు వేలు. మనకి లాల్ బాగ్ టైప్ అయితే ఉంటుంది వినాయకుడు వచ్చేసి చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, లాల్ బాగ్ టైప్ అయితే ఉంటుంది కూర్చున్న విధానం కింద. అండ్ ఇక్కడ చూసుకున్నట్టు చూడండి, ఇవి వచ్చేసి సేమ్ మోడల్ పీసెస్ అన్నమాట. ఇప్పుడు ఇంకో మోడల్ గణేష్ అయితే ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకున్న చూడండి, ఇంకో మోడల్ వినాయకుడు మనకు రియల్ పంచ కండవన అయితే వచ్చేసింది అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది షైనింగ్ అవుతుంది కదా. అండ్ ఈ వినాయకుడు కూడా వితౌట్ ఫ్రేమ్ అన్నమాట, సింహాసనం మీద కూర్చొని అయితే ఉంటాడు. అండ్ ఈ మోడల్ లో వచ్చేసి కూడా మనకు రెండు పీసులు అవుతున్నాయి. అండ్ పెద్ద పీసులు కూడా అవుతున్నాయి అన్నమాట, మనకు థర్టీన్ ఫీట్స్ వరకు అవుతున్నాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి తెలుసుకుందాం. ప్రైస్ ఎంత ఉంది బ్రో?
సిక్స్టీ పదహారు వేలు.
పదహారు వేలు. ఈ ప్రైస్ వచ్చేసి పదహారు వేలు అవుతుంది అన్నమాట. ఇది కూడా ఫిక్స్డ్ అయితే ఏం కాదు. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో అయితే ఉన్నాయి మొత్తం Vinayakulu వచ్చేసి. అండ్ మనకు ప్రైస్ కూడా అయితే రీజనబుల్ అవుతుంది అన్నమాట. ఎందుకంటే మనకు ఫిక్స్డ్ రేట్లు అయితే ఏం కాదు, వచ్చి బార్గెనింగ్ కూడా చేయొచ్చు అన్నమాట. అంటే మనకు తక్కువ రేటు, మనకు పడే రేటు కూడా మాట్లాడుతున్నాం. ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకున్నట్టయితే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి అన్నమాట. నా వెనకాల అయితే కనిపిస్తున్నాయి మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ లో అయితే ఉన్నాయి అన్నమాట. Vinayakulu వచ్చేసి హైట్ కూడా వచ్చేసి మనకు ఎయిట్ నుంచి అయితే ఉన్నాయి అన్నమాట. ఈ లైన్ లో వచ్చేసి ఎయిట్ నుంచి నైన్ వరకు అయితే ఉన్నాయి. ఇప్పుడు ప్రైస్ అయితే కనుక్కుందాం బ్రోని. బ్రో ఈ గణేష్ ప్రైస్ ఎంత బ్రో? ఇది twenty two friends, ఇది ట్వంటీ టూ థౌసండ్.
Twenty two twenty two
అండ్ ఇది వచ్చేసి ఎంత?
twenty four
ఇది ట్వంటీ ఫోర్ థౌసండ్ అన్నమాట. ఇది చూడండి మనకు బ్యాక్గ్రౌండ్ లో ఫ్రేమ్ కూడా అయితే వచ్చేసింది. పగడి సారీ రుమాల్ గణేష్ అన్నమాట ఇది వచ్చేసి చూడండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ దీని ప్రైస్ ఎంత బ్రో?
twenty four twenty four twenty four
ఇది కూడా ట్వంటీ ఫోర్ థౌసండ్ అన్నమాట. అండ్ ఇక్కడ సారీ మనకి సింహం మీద అయితే కూర్చొని అవుతుంది అన్నమాట. ఇక్కడ చూడండి మనకి వినాయకుడు వచ్చేసి బ్యాక్గ్రౌండ్ లో కూడా ఫ్రేమ్ అయితే వచ్చేసింది. అండ్ ప్రైస్ అయితే కడుక్కుందాం.
twenty four
ఇది కూడా ట్వంటీ ఫోర్ థౌసండ్. అండ్ ఇక్కడ కూడా కనిపిస్తుంది సేమ్ మోడల్ వినాయకుడు అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి ఈ లైన్ లో ఉన్న Vinayakulu అయితే ఇక్కడ అవుతున్నాయి. ఇది ఒకటి వచ్చి డిఫరెంట్ అవుతుంది అన్నమాట. ప్యాటర్న్ వచ్చేసి చూడండి మనకు పాములు అయితే వచ్చేసిన మొత్తం. అండ్ ఇక్కడ చూసుకున్న చూడండి శివుడు కూడా వచ్చేసింది. దీని ప్రైస్ ఎంత బ్రో?
twenty three
దీని ప్రైస్ వచ్చేసి ఇరవై మూడు వేలు అయితే చెప్తున్నారు అనమాట. ఫిక్స్డ్ అయితే ఏం కాదు. ఇప్పుడు మంచి మంచి ఇంకా స్టోన్ గణేష్లు అయితే చూసి ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి మనకు వినాయకుడు వచ్చేసి సింహాసనం మీద కూర్చుండు. అండ్ బ్యాక్గ్రౌండ్ లో వచ్చింది చూడండి బాలాజీ కమాన్ అయితే వచ్చేసింది అనమాట. మనకు పంచ కూడా చూడండి మనకి ఎంత నీట్ గా అయితే వచ్చింది అనమాట. రియల్ పంచ అండ్ రియల్ కండువా అన్నమాట. ఈ మోడల్ వచ్చేసి మనకు మూడు పీసులు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది ఆరెంజ్ పంచ, ఇక్కడ ఎల్లో పంచ, ఇక్కడ పింక్ అయితే ఉంది అన్నమాట. మూడు పీసులు అయితే బుక్ అయితే అయిపోయినాయి. అండ్ ఈ మోడల్ వచ్చేసి కూడా మనకి ఇంకా పీసులు అయితే వస్తాయి అన్నమాట. బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు త్వరగా అయితే వచ్చేయండి. అండ్ దీని హైట్ వచ్చేసి మనకు సెవెన్ అండ్ హాఫ్ నుంచి ఎయిట్ ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అనమాట. ఇంకో మోడల్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్టు చూడండి మనకు ముంబై స్టైల్ అయితే ఉందన్నమాట. వినాయకుడు వచ్చేసి బ్యాక్గ్రౌండ్ చూడండి సింహం అయితే వచ్చేసింది. ఈ ప్యాటర్న్ లో వచ్చేసి మనకు మూడు పీసులు అయితే ఉన్నాయి అన్నమాట. ఇక్కడ రెండు ఉన్నాయి అండ్ ఇక్కడ ఒకటి అయితే ఉంది కదా, మూడు పీసులు అయితే ఉన్నాయి. ఇక్కడ మనకు ఒరిజినల్ కండువా అయితే ఉంది అండ్ ఒరిజినల్ పంచన్ అయితే వచ్చేసింది కదా. సింపుల్ గా అయితే ఉంది అన్నమాట. మనకు స్టోన్ వర్క్ లేదు, ఆభరణాలు ఎక్కువ లేవు, ఏం లేవు. నీట్ గా ఫినిషింగ్ తోనైతే సింపుల్ గా అయితే ఉన్నది. వినాయకుడు స్మైలీ ఫేస్ తో చిన్న తొండంతో అయితే ఉందన్నమాట. అండ్ ఈ వినాయకుడు హైట్ వచ్చేసి మనకు విత్ ఫ్రేమ్ తోని మనకు ట్వెల్వ్ ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అన్నమాట. ఈ ప్రైస్ ఎంత ఉందో అయితే బ్రోన్ అయితే అడిగి తెలుసుకుందాం. ప్రైస్ ఎంత ఉంది bro?
forty eight.
Forty eight forty eight thousand అయితే చెప్తున్నాను అన్నమాట. ఈ వినాయకుడు వచ్చేసి.
అండ్ మనకు ఫిక్స్డ్ అయితే ఏమైతే కాదన్నమాట, మనం బార్గెనింగ్ అయితే చేసుకోవచ్చు. అండ్ నా పక్కన ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి ఇంకో మోడల్ వినాయకుడు. ఇందాకనైతే మనకు స్టార్టింగ్ లో చూసారు కదా, ఒక వినాయకుడు అయితే బుక్ అయితే అయింది కదా, ఆ సేమ్ ప్యాటర్న్ అన్నమాట. ఈ వినాయకుడు వచ్చేసి కొంచెం డిఫరెంట్ అయితే ఉన్నది. అండ్ కూర్చున్న విధానం కానీ అండ్ స్టోన్ వర్క్ కానీ మొత్తం డిఫరెంట్ అవుతుంది అన్నమాట. ఇక్కడ చూడండి ఆరెంజ్ కలర్ లో వేరే లుక్ వచ్చింది అన్నమాట. పంచతో వచ్చేసి చూడండి మొత్తం స్టోన్ వర్క్ అయితే ఉంది కదా, ఇక్కడ కనిపిస్తుంది మనకు మొత్తం స్టోన్ వర్క్ అయితే చేసేసారు అన్నమాట. చూడండి ఈ వినాయకుడు కూడా అయితే బుక్ అయితే అయిపోయింది అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి. అండ్ ఈ వినాయకుడు హైట్ కూడా వచ్చేసి మనకు ట్వెల్వ్ ఎబో అయితే ఉంటుంది అన్నమాట. ప్రైస్ ఎంత బ్రో ఇది?
Forty two
Forty two. Friends ఈ మోడల్లో ఇంకా Vinayakulu వస్తాయి ఫ్రెండ్స్ ఈ షెడ్ లో వచ్చేసి. అండ్ ఇప్పుడు అయితే ఒక ఎనిమిది పీసులు అయితే వచ్చినాయి. ఆ ఎనిమిదిలో ఒక ఆరు అయితే బుక్ అయిపోతే అయిపోయినాయి అన్నమాట. అండ్ ఇంకా వస్తాయి అన్నమాట. ఈ స్టాక్ అయితే ఇంకా వస్తుంది. ఇంకా బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళైతే త్వరగా అయితే వచ్చేయండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి ఇంకో వినాయకుడు సేమ్ ప్యాటర్న్ లో అయితే ఉందన్నమాట. చెప్పాను కదా ఒక వినాయకుడు అయితే ఉందని చెప్పేసి. ఇక్కడ చూసుకున్నట్టు చూడండి మనకు ఎల్లో అయితే వచ్చేసింది పంచ వచ్చేసి. అండ్ కండువా కూడా చూడండి మనకి ఇక్కడ నీట్ అయితే ఉంది కదా, షైనింగ్ కండువా అయితే వేసారు అన్నమాట. అండ్ చూడండి మొత్తం స్టోన్ వర్క్ అయితే ఉన్నది. వినాయకుడు వచ్చేసి స్మైలీ ఫేస్ అయితే ఉన్నాడు కదా. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే బ్యాక్గ్రౌండ్ చూడండి డిజైనింగ్ ఫ్రేమ్ అయితే వచ్చేసింది చూడండి. ఇక్కడ చూసుకున్నట్టయితే వినాయకుడు హైట్ వచ్చేసి ట్వెల్వ్ ఎబో అయితే ఉంటుంది, చెప్పాను కదా ట్వెల్వ్ ఎబో అయితే ఉంటుంది. ప్రైస్ ఎంత అన్నారు bro?
forty two
forty two అయితే చెప్పారన్నమాట. ఈ బుక్ గణేష్ అయితే ఇంకా బుక్ అయితే అవ్వలేదు, ఇదే లాస్ట్ గణేష్ అన్నమాట. తెచ్చిన పీసుల్లో అయితే Vinayakulu అయితే అన్ని అయిపోయినాయి, ఒక్కడైతే ఉందన్నమాట. అండ్ మనకి కండువతో అయితే వేరే లుక్ అయితే వచ్చిందన్నమాట. ఇక్కడ చూసుకున్నది చూడండి వినాయకుడు ముంబై స్టైల్ వినాయకుడు మనకు హంస పైన అయితే కూర్చొని అయితే ఉన్నాడు అన్నమాట. ఇక్కడ చూసుకుంటే రియల్ కండువా మనకు షైనింగ్ కండువా అండ్ పంచం అయితే రాలేదు అన్నమాట. ఇక మనం బుక్ చేసుకున్నాక అయితే వేసుకోవచ్చు. అండ్ ఈ వినాయకుడు హైట్ వచ్చేసి విత్ ఫ్రేమ్ తోని మనకు థర్టీన్ వరకు అయితే ఉంటుంది అన్నమాట. ఈ ప్రైస్ అయితే అడిగి అయితే తెలుసుకుందాం. ప్రైస్ ఎంత ఉంది bro?
thirty eight
Thirty eight thousand తక్కువ ఫ్రెండ్స్. ఇందాక మీరు చూసిన గణేష్ తో పోల్చుకుంటే తక్కువ అన్నమాట. మనకు వినాయకుడు కూడా అయితే మంచిగా గంభీరంగా అయితే కూర్చొని అయితే ఉన్నాడు. అండ్ ఇప్పుడు ఇంకో మోడల్ గణేష్ అయితే చూస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్టు చూడండి మనకు ముంబై స్టైల్ వినాయకుడు బ్యాక్గ్రౌండ్ లో వచ్చేసి చూడండి మనకు విష్ణుమూర్తి అయితే వచ్చేసిండు అన్నమాట. అండ్ మొత్తం అవతారాలతోనైతే ఉన్నాడు కదా మనకు వినాయకుడు వచ్చేసి ఫ్రేమ్ కి వచ్చేసి. అండ్ సింహాసనం అయితే కూర్చొని అయితే ఉన్నాడు. మనకు రియల్ పంచ అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా రియల్ పంచ, మనకి రియల్ కండువా, మనకు షైనింగ్ కండువా గిన్నె వచ్చేసింది, పంచ గిన్నె వచ్చేసి. అండ్ మనకు సింపుల్ గా అయితే ఉంది అన్నమాట. చెప్పాను కదా ఈ మోడల్ లో వచ్చేసి మొత్తం సింపుల్ గానే అయితే ఉన్నాయి. మనకు లుక్ అయితే వేరే లెవెల్ ఉన్నాయి, ఫినిషింగ్ కూడా అయితే నీట్ గానే అయితే వచ్చింది అన్నమాట. ఈ వినాయకుడు హైట్ వచ్చేసి విత్ ఫ్రేమ్ తో మనకి ట్వెల్వ్ వరకు అయితే ఉంటుంది అన్నమాట, పన్నెండు ఫీట్లు. అండ్ ప్రైస్ అయితే అడిగి తెలుసుకుందాం. ప్రైస్ ఎంత ఉంది bro?
forty two forty two
Forty two thousand అయితే ఉందన్నమాట ఈ వినాయకుడు హైట్ ప్రైస్ వచ్చేసి. అండ్ ఇది కూడా ఫిక్స్డ్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి మనకి ఇంకో ముంబై స్టైల్ గణేష్ అన్నమాట. అంటే I mean finishing అట్లా అయితే మొత్తం ముంబై స్టైల్ అయితే ఉందన్నమాట. బ్యాక్గ్రౌండ్ లో చూడండి మనకి సింహ ఫ్రేమ్ అయితే వచ్చింది అన్నమాట. సింహాసనం అయితే కూర్చొని ఉంది. ఇక్కడ మొత్తం చూడండి సింహాలు అయితే వచ్చేసినాయి మనకి సైడ్ లోకి వచ్చేసి. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే రియల్ పంచన అయితే ఉందన్నమాట. ఇక్కడ కూడా మనకు రియల్ కండువన్ అయితే ఉంది కదా, రియల్ కండువా రియల్ పంచన అయితే వచ్చేసింది. అండ్ ఈ గణేష్ హైట్ వచ్చేసి ఫ్రేమ్ తోని మనకు ఎయిట్ అండ్ హాఫ్ వరకు అయితే ఉంటుంది అన్నమాట. ఈ గణేష్ ప్రైస్ అయితే అడిగి తెలుసుకుందాం. ప్రైస్ ఎంత bro?
Twenty six
Twenty six thousand అయితే చెప్తున్నాను అన్నమాట Vinayakulu ప్రైస్ వచ్చేసి. అండ్ ఈ మోడల్ వచ్చేసి రెండు అయితే ఉన్నాయి, ఇక్కడ కూడా ఒకటి ఉంది. అండ్ ఇక్కడ మొత్తం సింహాలు అయితే వచ్చేసి అన్నమాట, కొంచెం డిఫరెంట్ గా వచ్చేసి. అండ్ మన ఫ్రేమ్ కూడా అయితే డిఫరెంట్ అయితే వచ్చేసింది. అంటే ఇది కొంచెం డ్యామేజ్ అయింది, తర్వాత మనకు కావాలనుకుంటే అది చేసి అయితే ఇస్తారన్నమాట. ఇప్పుడు ఇంకో మోడల్ గణేష్ అయితే చూస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు వినాయకుడు సింహాసనం మీద అయితే కూర్చొని అయితే ఉన్నాడు అనమాట. మనకు తొండం కింద చూడండి మొత్తం డిజైన్ అయితే వచ్చేసింది అనమాట. మనకు చెట్టు టైప్ అయితే వచ్చింది కదా, అంటే ఆకులు కింద మొత్తం వచ్చేసి మనకు స్మైలీ ఫేస్ అయితే ఉన్నాడు వినాయకుడు వచ్చేసి. మనకు ఒక చేతులలో చూడండి పామునైతే పట్టుకొని ఉన్నాడు. మనకు తలకు వచ్చేసి చూడండి త్రిశూలం కూడా అయితే వచ్చేసింది అనమాట. ఫ్రేమ్ చిన్న ఫ్రేమ్ వచ్చేసి త్రిశూలం అయితే ఉన్నది. అండ్ మనకు కండువ వచ్చేసి చూడండి షైనింగ్ the real కండువ అయితే వచ్చేసింది అనమాట. ఈ వినాయకుడు హైట్ వచ్చేసి మనకు టెన్ ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అనమాట. ఈ వినాయకుడు కూడా ఒక్కటే పీస్ అయితే ఉందన్నమాట, ఇంకో పీస్ అయితే అవైలబుల్ అయితే లేదు. అండ్ ఒకటే పీస్ అయితే ఉంది. దీని ప్రైస్ అయితే అడిగి తెలుసుకుందాం. ప్రైస్ ఎంత bro?
thirty eight.
Thirty eight thirty eight thousand అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ షెడ్ లో వచ్చేసి మనకు ప్రైజ్లు అయితే చాలా తక్కువనైతే ఉన్నాయి. అండ్ ఏ ప్రైస్ కూడా ఫిక్స్డ్ అయితే కాదు, మనం బార్గెనింగ్ చేయొచ్చు అన్నమాట. మనకు కావాల్సిన రేట్లో అయితే తీసుకోవచ్చు. Vinayakulu కూడా వచ్చేసి తక్కువనైతే చేస్తారన్నమాట. ఏ గణేష్ కూడా ఫిక్స్డ్ అయితే కాదు. అండ్ ఈ షెడ్ లో చూసారు కదా గణేష్లు అయితే వచ్చేసి మొత్తం. ఈ గణేష్లు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్క ఉన్న గంట కొట్టడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.